3T TV news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా ఇప్పలపల్లికి చెందిన డొక్కా ప్రభాకర్, డొక్కా మాసమ్మ దంపతులు రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద పరిస్థితి బ్రతుకు వారిది. అయితే సోమవారం నాడు అనారోగ్యంతో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి రోడ్డు దాటే క్రమంలో టిప్పర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆసుపత్రిలో అడ్మిట్ కాగా మాసమ్మ ఒక కాలు పూర్తిగా తొలగించారు. ప్రభాకర్ కు తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పటికే అప్పులు తెచ్చి 5 లక్షల దాకా కట్టారు. ఇంకా దాదాపు 5 లక్షల కంటే ఎక్కువే డబ్బు అవసరం ఉంది. వారు దీని పరిస్థితిని సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న యువకులు సోషల్ మీడియాలో వారికి సాయం కావాలని అభ్యర్థించగా వారి కులానికి చెందిన దాతలు స్పందించి 1,55,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సిరిగిరి విజయ్, న్యూ మోతీనగర్, మహబూబ్ నగర్, తూర్నాటి మొగలయ్య, సనమండ్ల ఎల్లేష్ కుమార్, సిరిగిరి ఎల్లప్ప, సిరిగిరి సాయి, కడమంచి కృష్ణ, సనమల్ల చంటి, సిరువాటి జగదీష్, వెంకటేష్, స్వామి, చిన్న శేఖర్, రాజు తదితరులు పాల్గొని ఆర్థిక సహాయాన్ని అందించారు.
అందరికి తెలుసు కదా. అయితే ఇప్పుడు అమ్మాయికి కాలు కట్ చేయడం వల్ల బ్లడ్ ఎక్కువ బ్లీడింగ్ అయింది. బ్లడ్ ఎక్కువ బ్లీడింగ్ కావడం వల్ల ఆ అమ్మాయికి ప్రాణాలకే ప్రమాదంగా ఉంది. కాబట్టి ఇంకా అమౌంట్ కూడా ఎక్కువ ఖర్చు అయ్యే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అందరు కూడా కొద్దిగా మళ్ళా అయిపోయింది అనుకోవడం లేకుండా కొద్దిగా హెల్ప్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మళ్ళీ మళ్ళీ కోరుతున్నాము. దయచేసి వాళ్ళ పరిస్థితి బీదరికంగా చాలా బీదరికంగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా పెద్ద ఉన్నవాళ్ళు కాదు కాబట్టి అందరూ కూడా నమస్కరించి చేతులు జోడించి మొక్కుతున్నాను. అందరికి కూడా అందరికీ ఇంతకుముందు విజయమామ చెప్పినట్టు మన ప్రతి ఒక్కరి పేర్లు మెన్షన్ చేయాల్సింది. కానీ అవతల వేసిన వాళ్ళ చంటి ఉన్నాడు కదా, అతనికి కొద్దిగా ఎడ్యుకేషన్ చదువు రాకపోవడం వల్ల లిస్ట్ అవుట్ ఇవ్వలేదు మాకు. ఆ లిస్ట్ అవుట్
చేసిన ప్రతి ఒక్కరికి
ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం.
ఇయ్యని కారణంగా మనము పేర్లు అందరు ఇవ్వలేదు.
ధన్యవాదాలు, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. పేరు పేరు thanks
ఇంకా కొద్దిగా మన ఎడ్యుకేషన్ పర్సన్స్ అయ్యిందంటే కొద్దిగా మనం లిస్ట్ అవుట్ చేసి మొత్తం రాసి ఇచ్చేవాళ్ళం.
mention చేసి ఇచ్చేవాళ్ళు.
కాబట్టి దయచేసి ఏమనుకోవద్దు.
మనకైనా గ్రూపులలో వేసిన వాళ్ళు పెట్టేసిండ్లే, వేసిన వాళ్ళు స్క్రీన్ షాట్లు పెట్టేసిండ్రు, వాళ్ళ పేర్లు.
1,44,000 రూపాయలు మనకు అమౌంట్ అయినాయి. 1,44,300 రూపాయలు వచ్చినాయి. కాబట్టి అందరికీ నమస్కారం. దయచేసి మళ్ళీ సాయం చేయగలుగుతాం కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
అందరికి నమస్కారం. నా పేరు సిరిగిరి విజయ్, మహబూబ్ నగర్, తెలంగాణ. మరి ఈరోజు మనం హైదరాబాదు అమీర్పేట హాస్పిటల్కి ఎల్ఎన్ఎస్ హాస్పిటల్ రావడం జరిగింది. అదేంటంటే డొక్క ప్రభాకరు, డొక్కర్ మాసమ్మకి మొన్నటి రోజున యాక్సిడెంట్ అయింది కాబట్టి మన బేడ బుడగ సంఘాలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి గ్రూప్ నుంచి సాయం అడిగారు. ఆ సాయం వల్ల అందరూ కూడా ప్రతి ఒక్కరు స్పందించి ప్రతి ఒక్క మిత్రులు, ప్రతి ఒక్క ఆల్ గ్రూప్ ఎంతమంది ఉన్నారో ఆల్ ఇండియాలో మన బేడ బుడగ సంఘాల గ్రూప్ ఎంతమంది అందరూ కూడా అందరి తన వంతుకు తన సాయంగా చేయడం జరిగింది. ఆ సాయం ఎంతంటే 1,44,300 రూపాయలు అయినాయి ఇప్పటిదాకా అమౌంట్. అంటే జెన్యున్గా 1,44,300 రూపాయలు అయినాయి. అవి 2 రోజుల నుంచి మన బేడ బుడగ సంఘాలు అందరూ అన్ని గ్రూపులు పెద్దవాళ్ళు ఆల్ ఇండియాలో ఉన్న బేడబుడగ సంఘాల గ్రూపులతో పాటు బయట కంట్రీలో, అదర్ స్టేట్లో, వేరే కంట్రీలో ఉన్న మన బేడబుడగ సంఘాలు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. మన డొక్క ప్రభాకర్, డొక్క మాసమ్మకి. ఇంకా వాళ్ళ పరిస్థితిని చూశాను ఇందాక హాస్పిటల్కి వెళ్ళి. నేను, నాతో పాటు తూర్పాటి మొగలయ్య, తర్వాత ఎల్ఎస్సి సల్మన్ల, సిరిగిరి ఎల్లప్ప, కడమంచి కృష్ణ, సిరిగిరి సాయి, అలాగే మన తూర్ప మన సిరివాటి జగదీష్, ఇలా మన శేఖర్, సల్మల శేఖరు, ఇలా రాజు, వాళ్ళందరికీ సంబంధించి చాలా మంది కూడా కులస్తులు ఇక్కడ రావడం జరిగింది. అంటే ఎందుకు ఈ వీడియో తీస్తున్నామంటే వాళ్ళ పరిస్థితి చూసిన తర్వాత ఇంకా చాలా డేంజర్గానే ఉంది. అంటే ఇంకా కోలుకోవడానికి ఇంకా 5-6 లక్షలు పడతాయి. కాకపోతే వాళ్ళు ట్రీట్మెంట్ చేయడానికి ఒక్కొక్క వారం పడుతుంది. కానీ ఇది సీరియస్ కేసు కాబట్టి లైవ్లో వచ్చి చూశాం కాబట్టి దయచేసి కుల పెద్దలకు చెప్పవలసింది, మన బేడబుడగ చెప్పాల్సింది అంటే ఇప్పటిదాకా సాయం చేసిన వాళ్ళకి చాలా నమస్కారం, సాయం చేసే వాళ్ళకి కూడా చాలా నమస్కారం.
ఆ లోపల ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే
ఎందుకంటే మా మాటని, మా వాయిస్ని గ్రూపులు అందరూ కూడా రియాక్ట్ అయ్యి ఆల్ గ్రూపులు బేడబుడగ. ఇప్పుడు మన బేడబుడగ సంఘాల కులస్తులందరికీ నమస్కారం. విషయం ఎందుకంటే చాలామంది సాయం చేశారు, గ్రూప్ నుంచి సాయం చేశారు. అంటే ఆల్ ఇండియా నుంచి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల నుంచి చేశారు ఆర్థిక సాయం. ఎవరికి? డొక్క ప్రభాకర్కి, డొక్క మాసమ్మకి యాక్షన్ అయింది కాబట్టి సాయం చేశారు. వాళ్ళందరికీ పేరు పేరు నమస్కారం చెప్పాను. ఎందుకు మళ్ళీ వీడియో చెప్తున్నామంటే చాలామంది పేర్లతో సహా చెప్పాలంటారు. కాకపోతే కొంతమంది అమౌంట్ కంగారులో అమౌంట్ వేస్తుంటారు కాబట్టి ఆ పేర్లు కొన్ని గుర్తుండవు. మరి పెద్దవాళ్ళు దయచేసి పెద్ద మనసు చేసుకొని ఒకవేళ పేరు చెప్పకుండా కూడా బాధపడకండి. ఇప్పటి వరకు సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం. ఎందుకంటే పేరు పేరున నమస్కారం ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ ఇక్కడ ఇచ్చే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా పేరు పేరు నమస్కారం. వాళ్ళు సాయం చేయండి, సాయం చేయడానికి ముందుకు రాండి అనే ఉద్దేశంతో మరీ మరి రిక్వెస్ట్ చేస్తున్నామండి. వాళ్ళ పరిస్థితి బాగలేదు.
ఎందుకంటే ఒకరొకరికి ఒక్కొక్క గ్రూప్ రెండు రెండు గ్రూపులు ఉన్నాయి. మా గ్రూప్ పేరు చెప్పలేదు కదా, మా గ్రూప్ పేరు చెప్పలేదు అనుకోకండి దయచేసి మీరు పెద్ద మనసుతోని అడ్మినలు. ఎందుకంటే నా గ్రూప్ నుంచి ఇంత సాయం అందిందని నా పేరు చెప్పలేదు, గ్రూప్ పేరు అనుకోవద్దండి.
మీ బేడబుడి సంఘాలు అన్ని గ్రూపుల తరపు నుంచి అన్ని వచ్చినాయి.
అన్ని ఆల్ ఓవర్ గ్రూపులు, అన్ని గ్రూపుల నుంచి ఈ సాయం అందింది. మళ్ళీ ఇవాళ కూడా సాయంత్రంలో మేము సాయం అంతా కూడా పంపిస్తాము. మరి బ్లడ్ డొనేషన్ కూడా తమ్ముడు ఇంకా 5 మందికి బ్లడ్ కావాలంటే సాయి తోలుకొచ్చి ఇప్పించిండు. గతంలో కూడా వాళ్ళకి బ్లడ్ చాలా అవసరం పడుతుంది. దయచేసి ఇంకా దాతలు ఉంటే బ్లడ్ కూడా ఇవ్వడానికి రండి, హాస్పిటల్కి ఫోన్ చేసి రండి, అడ్రస్ చెప్తాము, బ్లడ్ కూడా ఇవ్వండి. మరి ఇంకా బ్లడ్ అన్ని దానాల కంటే ఇంకా రక్తదానం చాలా గొప్పది కాబట్టి ఇప్పటివరకు ఇచ్చినందుకు వారికి అందరికీ నా యొక్క తలంచి నమస్కారం చేస్తున్నా. ఈ సాయం చేసినందుకు మన కార్యాలకు అందరం కలిసి బాగుండాలి. గతంలో కూడా ఇంకెవరికి ఏం కావద్దు, అందరూ బాగుండాలి. ఎవరికన్నా భవిష్యత్తు ఏదైనా బాధ వస్తే ఈ విధంగా సాయం చేసి 100 రూపాయలతో మొదలుకొని సాయం చేసి కాపాడండి. అందరికి నమస్కారం.
ఓకేనా?
నేను తూర్పాటి మొగలయ్య, హైదరాబాద్ నుంచి.
అందరికీ నమస్కారం. తొందర రియాక్షన్ అయ్యి అమౌంట్ సాయం చేయడం జరిగింది. సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. ఎందుకంటే సాయం చేసేవాడే ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే ఇలాంటి ఆపతులు సాపతులు ఎవరికైనా రావచ్చు, ఎవరికైనా ఇబ్బందులు ఉండొచ్చు. కాబట్టి దయచేసి మీరు పెద్ద మనిషి చేసుకొని బేడబుడగ సంఘాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆర్థిక సాయం చేయాలి, చేసి ముందుకు రావాలి దాతలుగా. ఈ ప్రాణాలు కాపాడితే ప్రాణదాతలు పుణ్యదాతలు అవుతారు. దయచేసి మీకు 1,44,300 రూపాయలు ఇవ్వడం జరిగింది. గ్రూపుల తరఫున అందరూ సాయం చేశారు. నేను కూడా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇక్కడి నుంచి కూడా సాయం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సాయం చేయాలి, ముందుకు రావాలి. ఇంకా భారీ ఎత్తున ఖర్చు వస్తుందంట. పెద్ద మనిషి చేసుకుని అందరూ సాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
చాలా ఇంకా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఇంకా చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు సిరిగిరి విజయ్, మహబూబ్ నగర్, తెలంగాణ. నమస్కారం.
ఓకేనా?